సార్ నమస్కారం సార్. పహల్గామ్ దాడి తర్వాత ఈ రోజు భారత్ ధీటుగా సమాధానం చెప్తూ ఆపరేషన్ సింధూర్ని ఈ రోజు విజయవంతం చేయడం జరిగింది. దీని వెనుక కారణాలు ఏంది? అసలు ఈ దాడి ఎట్లా జరిగింది? భారతీయులుగా మనము కేంద్ర ప్రభుత్వానికి కానీ అదేవిధంగా రక్షణ వ్యవస్థకు ఎలాంటి భరోసా ఇవ్వాలనుకుంటున్నారు?
పహల్గాము, జమ్మూ కాశ్మీర్కు చెందిన పహల్గాములో పాక్ ఉగ్రవాద సంస్థలు విచక్షణారహితంగా జరిపినటువంటి కాల్పుల్లో ఇరవై ఆరు మంది చనిపోయారు. దాంట్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. చిన్న పిల్లలు అనేటువంటి కనికరం లేకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులు జరిపి అమాయకుల ప్రాణాలు బలిగొన్నారు. దాని మీద బదలా తీసుకోవడానికి ఈ రోజు భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలు ఇవాళ నౌక కానీ, లేకపోతే విమానం కానీ, లేకపోతే భూమి మీద కానీ, నేవీ కానీ, మూడు రంగాలకు చెందినటువంటి వారు పాకిస్తాన్ ని ఆ చుట్టుముట్టి ఇవాళ వారి మీద బదలా తీసుకుంటున్నందుకు భారతదేశ రక్షణ వ్యవస్థకు నేను ఈ సందర్భంగా సెల్యూట్, దళాలకు అభినందనలు తెలియజేస్తున్నాము. అదే సందర్భంలో కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కూడా, రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధ్యక్షులు గారు రాహుల్ గాంధీ గారు చెప్పారు, పార్టీల్ని పక్కన పెడతాం, భారతదేశం మీద జరిగినటువంటి దాడిని ప్రజల మీద దాడిగా మేము భావించి మీరు యుద్ధం చేయండి, పాకిస్తాన్ కు బుద్ధి చెప్పండి. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు బుద్ధి చెప్పారు. కాబట్టి అదే రీతిని అదే విధంగా మీరు కూడా చర్యలు తీసుకోండి అని ఇలా మద్దతు ఇచ్చారు. మేము కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ వాదిగా ఇవాళ మోడీ గారు చేస్తున్నటువంటి చర్యలకు సపోర్ట్ చేస్తున్నాము, బలపరుస్తున్నాము. అదే సందర్భంలో ఇవాళ భారతదేశం మీద ఉగ్రవాద పంజా విసిరినటువంటి దేశము, టెర్రరిస్ట్ దేశాలు వారు ఇంకెవరి మీద పంజా విసరకుండా అమాయకుల్ని బలిగొనకుండా ఉండాలంటే వారికి తగిన బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పాలంటే యుద్ధమే శరణ్యం. కాబట్టి సింధూరం పేరుతోని ఇవాళ భారతదేశం ప్రకటించినటువంటి యుద్ధ మేఘాలు ఏదైతే ఉన్నాయో తప్పకుండా పాకిస్తాన్ ని అష్టదిగ్బంధం చేయాలి. వారిని ప్రపంచంలో పలు దేశాలు ఇలా భారత్ కు మద్దతుగా ఉన్నాయి. భారత్ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో మేము మేము వెంట ఉంటామంటున్నారు, దానికి స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలు, ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణ తల్లి కోసం మేము పోరాడమని చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి భారత నా తల్లి అని చెప్పినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇలా దాని మీద మరి ఉగ్రదాడి మీద ఒక్క ఖండన లేదు, ఒక్క క్యాండిల్ ర్యాలీ లేదు. మరి వాళ్ళు ఎందుకు దీంట్లో స్పందించడం లేదు, అర్థం కావడం లేదు. తెలంగాణ తల్లి ఎంత ముఖ్యమో భారత తల్లి కూడా అంతే ముఖ్యము.